ప్రజలందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సమస్యలు ఎలాంటివి లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఏ ఏ రంగంలో పనిచేస్తున్న ఆయా రంగాల వారికి ఆయా రంగాల్లో విజయం సాధించాలని, అలాగే ఆయా రంగాల ద్వారా సాగుతున్నటువంటి అభివృద్ధిని వారు ఆశించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే రానున్న నూతన సంవత్సరంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలని, అలాగే స్థానిక సంస్థల ప్రతినిధులు, అలాగే స్థానిక సంస్థలన్నీ కూడా ఆర్థికంగా అధికారాలు, హక్కులు, బాధ్యతలతో, ప్రజా ప్రయోజన కార్యక్రమాలతో, ప్రజాహిత అంశాలతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే రానున్న సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతమైన జీవితాన్ని సాగిస్తారని, అలాగే ఆర్థిక పరంగా ఎదుగుతారని, తమ జీవితాల్లో ఆనందాన్ని పొందుతారని చెప్పి కూడా ఆశిస్తూ, ఈ దేశంలో పెరుగుతున్న కాలుష్యాన్ని నివారించేందుకు పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి పరిరక్షణ కోసం ఈ రానున్న సంవత్సరంలో మనందరం పనిచేయాలని, తద్వారా కాలుష్య నివారణ చేసి కాలుష్యరహిత సమాజాన్ని మనందరం నిర్మించుకోవడానికి జరిగే ప్రయత్నంలో మనందరం విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. నేటి బాలలే రేపటి పౌరులు, విద్యార్థులే రేపటి నాయకులు. అలాంటి వారిలో ఈ పర్యావరణ స్పృహ పెంచడానికి జరిగే ప్రయత్నాన్ని మనందరం నిర్మించి రానున్న భవిష్యత్తు కాలానికి, భవిష్యత్తు తరాలకు ఆదాయాలు కాదు ఆరోగ్యాల్ని ఇద్దామన్న స్ఫూర్తితో పనిచేసి పర్యావరణ పరిరక్షణలో మనందరం కూడా చిత్తశుద్ధితో పనిచేయడానికి జరిగే ప్రయత్నాన్ని మనందరం పూనుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడిప్పుడే విజృంభిస్తున్న కరోనాని నివారించుకోవడానికి కరోనా మన దరికి రాకుండా చేసుకోవడానికి మనకు మనంగా చేసే ప్రయత్నమే ఈ పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య నిబంధనల అమలు. వాటిని పాటించటం ద్వారా మనందరం కూడా ఆరోగ్యంగా ఉండడానికి జరిగే ప్రయత్నంలో మీరంతా చిత్తశుద్ధితో వ్యవహరిస్తారని చెప్పి కోరుకుంటూ, రానున్న సంవత్సరం మనందరికీ ఆనందదాయకంగా, అభివృద్ధిదాయకంగా, అనేక రకాలుగా విజయాల పరంపరని మనం చవిచూచేందుకు జరిగే ప్రయత్నంలో మీ అందరూ మరింతగా చిత్తశుద్ధితో, నియమ నిబంధనలతో, క్రమశిక్షణతో వ్యవహరించి ఆ విజయాన్ని, ఆ ఆనందాలని పొందుతారని చెప్పి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షల్ని మరొకసారి మీకు తెలియజేస్తూ, ఈ యొక్క నూతన సంవత్సరంలో మీ విజయాల్ని ఆశిస్తున్న మీ వీరభద్రాచారి, సర్పంచుల సంఘం మరియు పర్యావరణ పరిరక్షణ సంస్థ చైర్మన్. నమస్కారం.